ఎవరిని ప్రోత్సహిస్తే కరెక్ట్, ఎవరిని బలం చేకూరిస్తే కరెక్ట్ ఆలోచించి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. దీంతో పాటుగా మీ వైపు నుంచి కొన్ని అడగడం జరిగింది. ఏదైతే గౌరవ వేతనాలు ఉన్నాయో వాటిని తప్పకుండా, గౌరవ వేతనాలు ఏదైతే ఉందో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. చెప్తా ఉన్నారు 70,000 మంది ఉంటే ఓన్లీ 7,000 మందికి 8,000 మందికి వస్తుందని చెప్తా ఉన్నారు. దాన్ని మ్యాక్సిమం చేసేదానికే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రయత్నాలు చేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. వీటితో పాటుగా ప్రతి గ్రామానికి ఎక్కడికి వెళ్ళినా కానీ ముఖ్యంగా అడిగేది కమ్యూనిటీ హాల్స్ గురించి అడుగుతా ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికే చెప్పడం జరిగింది, మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ చెప్పడం జరిగింది. కమ్యూనిటీ హాల్స్ దాదాపు 50 దాకా అసెంబ్లీ సెగ్మెంట్లోనే వచ్చే 5 సంవత్సరాలు కడతానని చెప్పి, అలాగే మా వైపు నుంచి కూడా చెప్తా ఉన్నాం, మా వైపు నుంచి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నాం. వచ్చే 5 సంవత్సరాలు 50 దాకా కమ్యూనిటీ హాల్స్ మన పార్లమెంట్ మొత్తం కూడా కలిపి తప్పకుండా కట్టేదానికి ప్రయత్నిస్తామని చెప్తా ఉన్నాం. వీటితో పాటుగా మీరు అడుగుతా ఉన్నది చాలామంది చాలా చోట్ల అడుగుతా ఉంది, మరి ఇక్కడ అడగలేదు కానీ అడుగుతా ఉంది అంటే ఇళ్ల స్థలాల గురించి అడుగుతా ఉన్నారు. ఇళ్ల స్థలాల గురించి అడుగుతా ఉన్నారు. ఆ ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత అర్హులై ఉంటే, మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసి 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేదని చెప్పి తప్పకుండా ఇప్పిస్తామని చెప్పి మీ అందరికి కూడా మాట ఇస్తా ఉన్నాం. తప్పకుండా చేసి చూపిస్తాం. మీరు ఏదో ఎలక్షన్ ముందు మీటింగ్ పెట్టుంటే కాదు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఒక నెల నెలన్నర తర్వాత మళ్ళీ కలుద్దాం. కలిసి మీ వైపు నుంచి ఉన్న వినతి ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఇవ్వండి. దాంట్లో మ్యాక్సిమం చేసేదానికే ప్రయత్నిస్తాం. మరి ఇంకా గొంతెమ్మ కోరికలు అడిగితే మనం చేయలేం. అంటే విపరీతమైన ఖర్చుతో కూడిందంటే మీకు తెలుసు బడ్జెట్ ఎలా ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్ కానీ జిల్లా బడ్జెట్ కానీ ఎలా ఉంటుంది మీ అందరికీ తెలుసు. కానీ కుదిరినంతలో ఇళ్ల స్థలాలు అయితే, కమ్యూనిటీ హాల్స్ అయితే, అలాగే రిజిస్ట్రేషన్, చర్చెస్ రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అక్కడున్న పాస్టర్స్కి గౌరవ వేతనం అయితే అవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించేదానికే ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇందాక అడిగిందే మళ్ళీ అడుగుతా ఉన్నా, మీ ప్రేయర్లో ఈ ఆదివారం చేసే ప్రేయర్లో మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయండి, మా ఇద్దరిని కూడా ఇంక్లూడ్ చేయండి, మా ఇద్దరిని కూడా గట్టిగా బ్లెస్ చేయండి, గట్టిగా ఆశీర్వదించండి మా ఇద్దరిని కూడా. అంతకంటే మేము అడిగేది ఇంకా కోరేది మీ వైపు మీ దగ్గర నుంచి ఏమీ లేదు కాబట్టి చేస్తారని చెప్పి ఆశిస్తూ, కొద్దిగా ఆలస్యమైనా ఇంతసేపు ఇక్కడ ఉండి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కొంచెం వెనక్కి రండి.
ఒక నిమిషం అందరూ సేవకులు ఉన్నాం. వెంకయ్య గారిని, ఎమ్మెల్యే గారిని మేము, చంద్రయ్య గారు, మేము సన్మానించిన తర్వాత మిగతా వాళ్ళు వేస్తారు.